నోహి ఎవరే? ఓయ్ నోహి, చూడండి బిజీ అయిపోయాడు. వాళ్ళ తాత వస్తే తాతోడిలో కూర్చుండిపోయి మనవి ఏమో బిజీగా ఉంది. వావ్ నోహి, ఉండు ఉండు నోహి.
Happy birthday!
No అందరికీ కూడా హ్యాపీ Father's Day. ఈరోజు మా నాన్నగారు అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చారు లక్కీగా. మా నోహి కూడా రెడీగా చూసారు, వాళ్ళ తాత చాటున ఉన్నాడు, కేక్ తెప్పించాడు. ఈరోజు Father's Day చేసుకుందాం అని అన్నాడు. సో దానికోసం అని చెప్పేసి తెచ్చాం మా నవ్య ఆధ్వర్యంలో. దా నోహి కేక్ కట్ చేయి.
No. Gotcha. No.
దా దా
మనోడు సందడిలో ఉన్నాడు.
ఓయ్
రా, ఇదే నేను వెలిగిస్తాను రా.
గీతమ్మా,
ఏమ్మా, హాయ్ చెప్పు తాత.
దా నన్ను వెలిగించాను.
గీతమ్మా,
దా కేకు హ్యాపీ Father's Day.
నువ్వు నువ్వు ఒళ్ళో కూర్చొని పెట్టుకో వాడికి.
ఉండు
నానమ్మ రాలే, నానమ్మ రాలే. బుజ్జిగాడు బావగారు కూడా వెళ్తే బాగున్నావు.
ఇదా ఉన్నాము పక్కనే. హ్యాపీ హ్యాపీ దా ఇదా ఇదా
Happy, happy.
కేక్ అవదు అయిపోయింది.
Happy
Icon.
happy father day.
Father day
దా కట్ చేయి.
Gotcha.
దా
Gotcha, gotcha. Gotcha, gotcha.
పట్టుకున్నాను. One two
Two,
three happy Father's Day.
three, happy, positive, happy.
ఏది ఆను?
Father.
పోదు పోదు పోదు.
వా ఏయ్ తప్పు. దా నువ్వు నువ్వు తిను, తాతకు పెట్టు, తాతకు పెట్టు.
Daddy.
ఆడ తినేస్తున్నాడు. ఎలాగుంది మీకు హ్యాపీనెస్ మాయ గారు?
సూపర్.
చెప్పండి మీరు. మీ బావ మీకు ఇచ్చారు గిఫ్ట్, ఏదో మాకున్నంతలోదే సరదాగా ఇవ్వాలనుకున్నాం మేమైతే గిఫ్ట్గా మీకు ఇలాగా.
అలాగే Father's Day నాన్న ఈరోజు, అందుకోసమనే.
మామూలుగా ఐడియా.
Okay good.
నువ్వు తిని కేక్ అంటే కేక్ అంటే నాకు ఇప్పుడు ఈ అర కేజీ కేక్ ఆడు తిని మన తినేస్తాడు.
నువ్వు అమ్మకి పెట్టావా? అమ్మకి అందరికీ కూడా Father's Day శుభాకాంక్షలు. మా ఇంట్లో అయితే మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాం. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం నా లైఫ్లో, నా లైఫ్లో ఫస్ట్ టైం అలాగ చేయడం.
ఫస్ట్ టైం
ఓకేనా? మా తమ్ముడు ఉంటే భలే ఉంది, సతీష్ ఉంటే నలుగురు ఉంటాం కాబట్టి ఫుల్ ఎంజాయ్మెంట్.
అదే ఫుల్ ఎంజాయ్మెంట్ చేస్తారు.
ఇంకా dharani గీతమ్మాలు ఉన్నారంటే ఇంకా గోల అయిపోద్ది.
చూసారు, మనోహి మాత్రం ఆపడు కేక్ అంత ఆపడుతున్నాడు.
ఆడ ఇంకా అన్నం తిండి, ఇంక రోజంతా అదే తింటాడు కేకే.
ఓకే బాయ్ బాయ్.
అమ్మ కేక్.
చాలు చాలు, తినకూడదు ఎక్కువ.
నోహి ఏటది కేకా?
This, this, this,
తినేసావా?
this, this.
Cut చేస్తావా?
Welcome back to me Dharma creations. Dharma అందరూ ఎలా ఉన్నారు?
Twenty four,
బాగున్నారా? మీ యొక్క సండే స్పెషల్స్ ఏం వండుకున్నారో కొద్దిగా కామెంట్ బాక్స్లో comment చేయండి సరదాగా.
twenty five, twenty five, two five, twenty five,
ఇదిగోండి, మేమైతే మామిడి పళ్ళు మాత్రం వచ్చాయి. బట్ ఏంటంటే ముగ్గిపోయి కానీ మన అవి తిన తినలేకపోతుంది.
twenty
Babu.
ఏటి అన్నం మానేసి ఓన్లీ ఫుడ్డే తినాలా, పళ్ళే తినాలని నా క్లాస్ పీకుతుంది.
wrong.
I D
ఇదిగోండి చూడండి, ఇద్దరు తెల్ల ఆదివారం పూట ఎలా చదువుకుంటున్నారో.
లేదు, ఇది
వెరీ గుడ్. నోహి ఏటి రాస్తున్నావమ్మా?
వన్ టూ అని చెప్పు. వన్ టూ వదిలే వదిలే.
నంబర్సు నోహి అయితే సెవెంటీ వరకు రాసాడండి నిన్న. ఈరోజు మళ్ళీ రాస్తున్నాడు. గుడ్ బాయ్ నోహి.
Twenty five,
ఓకేనా? మా నవ్య కూడా నేర్చుకుంది, నీట్గా రాసేస్తుంది. ఇప్పుడు వంటగదిలోకి వెళ్దాం, ఏదో వండిందంట వెరైటీగా.
Five,
twenty six,
ఏంటిది ఇది?
chicken, twenty seven, twenty six,
అన్నము. చికెన్ ఏది? ఇదిగోండి, చికెన్ వెరైటీగా బౌల్లో వండుతుంది మా ఆవిడ ఈరోజు.
twenty seven, twenty seven, ఇది ట్వంటీ సెవెన్,
చూద్దాం, మంచి దీని ఉంది, స్మెల్ అయితే ఎదిరిపోతుంది, చూడాలి.
twenty eight, twenty eight అన్న, two eight two.
Rose, soap, tree, umbrella, van, wood, axe, zebra, apple,
two, two, three, four, five, good, X, zebra, apple, ball, cat, cat, dog, apple, wood, fox, hat, ice, jump, white, red, man, nut, ox, horse, G party, ah,
ball, cat, dog, dog, egg, goat, fox, hat, ice, jump, kite, lemon, man, nut, ox, pot, queen, జియోపాతియా. Okay, queen,
G party, G party, three, rose, two, three, umbrella, red, wood, X, E, U,
okay okay queen, okay okay queen, rose, soap, tree, umbrella, van, wood, axe, zebra. ఊ ఊ,
U,
రు
U,
రు, A,
U, A, O,
O, ఔ, అం,
O, O, M, six,
fifty seven,
six, seven,
fifty eight,
fifty-eight,
fifty nine, sixty,
fifty-nine, sixty,
sixty one, sixty two,
sixty-one, sixty-two,
sixty three,
sixty-three,
sixty four, sixty five, sixty six,
sixty-four, sixty-five, sixty-six, sixty-seven,
sixty seven, sixty eight, sixty nine, seventy.
sixty-eight, sixty, nine,
అయితే రెడీ అయింది. మా ఆవిడేమో నీట్గా మామిడి పళ్ళు అయితే కోసి రెడీగా ఉంచింది. నవ్య చిక్ చికెన్ కూడా మంచిగా వండింది.
మ్యాంగోస్
ఓకే, గ్రేవీ కర్రీ అంట.
గ్రేవీ.
ఓకే,
ఇది ఎందుకు వండాను చెప్తాను. మ్యారేజ్ అయిన కొత్తలో మా ఆయనకి ఇలాగే వాటర్ చికెన్ వండాను, పులుసులా కలుపుకొని తినేశారు.
మరి ఇంకేం చేస్తాం అప్పుడు కొత్త.
అది గుర్తొచ్చి వండాలనిపించింది ఇవాళ. అదే ఆ క్షణాలు గుర్తొచ్చి అది వండాలనిపించింది ఆ టైంలో.
అప్పుడు యాక్చువల్గా కొత్త అండి తనకి, పెళ్ళైన కొత్తలో వంటలు పెద్దగా రావు. అయితే నేను ఎలాగైనా మా ఆయనకి చికెన్ వండాలనే ఆతృత, సరదా, ఆనందంలోనే వాటర్ చికెన్ వండింది.
మంచిగా
కాకపోతే ఏంటంటే తను అలాగ వండింది, అదే నాకు హ్యాపీ. ఫస్ట్లో పెళ్ళైన కొత్తలో నాకు చాలా హ్యాపీ అనిపించింది. అందుకోసం అని చెప్పి సౌరవరం కొంచెం తినేసాం ఇద్దరం ఉన్నాం. టేస్ట్ అయితే బాగుంది, కాకపోతే నీరు ఎక్కువ అయిపోయింది అంతే.
నీళ్ళు ఎన్ని లోటన్నర నీళ్ళు పావు కేజీ చికెన్కి,
పావు కేజీ చికెన్కి లోటన్నర నీళ్ళు వేసింది. కాకపోతే ఏంటంటే అదొక సరదా అండి.
అది ఎవరికి ఇంకట్లేదు.
అప్పుడు మా ఆయన కోసం నేను వండాలి, డ్యూటీ నుంచి వస్తారు, బయట కొనుక్కొని ఎందుకు తినాలని చెప్పేసి వండింది. అదైతే నాకు హ్యాపీ. చాలా ఇన్ని రోజులకి మళ్ళీ గుర్తు చేసింది ఆ చికెన్. సో
గుర్తొచ్చి ఇలా వండాను, కొంచెం చిక్కగా వండాను నేను, వంట వచ్చింది కాబట్టి చిక్కగా వండాను. అప్పుడైతే ఏకం తప్పేయాలి నిండగా కలుపుతుంటే పులుసు అది ఆ మొక్క మాత్రం తెల్లగా మళ్ళీ ఉంది.
ఓకే,
మా ఆయన నవ్వి నవ్వి కుళ్ళిపోయి అది గుర్తొచ్చి ఇవాళ వండాలని.
ఆ తర్వాత నుంచి ఇంక నేనే వండడం స్టార్ట్ చేశాను చికెన్ అవన్నీ. మామూలు కూరలు అయితే తను వండేసింది, కానీ నాన్ వెజ్ అయితే నేనే వండేవాడిని.
బిర్యానీ కూడా మా ఆయన వండి పెట్టేవారు, నాకైతే నాకు రాదనేసి. చికెన్ బిర్యానీ ప్రాన్స్ వండేవారు. ఫిష్ ఏదైనా ఆపాలన్నా చికెన్ ఏదైనా ఆపాలన్నా మా ఆయనే. ఇప్పుడు ఇప్పుడు నేనే నా నేను చెప్తున్నాను అలా ఫుడ్
ఇప్పుడు మాత్రం నవ్యలే. మా మామిడి పళ్ళు మాత్రం చాలా నీట్గా కోస్తుంది నవ్య అయితే.
తొక్కలు తీసి మీరు అంటున్నారని తొక్కలు తింటే తొక్కలతో మేము తినలేము అలా ఉంచితే.
తొక్కలతో తింటేనే టేస్ట్ వస్తుంది.